హలో అండి, welcome to Saritha world. పండగలకి స్పెషల్గా చేసుకునే పాల తాలికలు ముఖ్యంగా వినాయక చవితికి అయితే చాలా ఎక్కువగా చేసుకుంటారు కదా. ఇలాంటి తాలికల్ని చాలా ఈజీ ప్రాసెస్లో ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం చేసినా కూడా మీకు పాలు విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పు బెల్లం తురుము, అంటే ఇది పావు కేజీ నుంచి మూడు వందల గ్రాముల బెల్లం తురుము ఉంటుంది. అలాగే అరకప్పు నీళ్ళు వేసుకుని బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం మనకి పూర్తిగా ఇలా కరిగితే చాలు, ఎలాంటి పాకం రానవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత ఈ గిన్నెని తీసి పక్కన పెట్టి అదే స్టవ్ పైన ఒక గిన్నెలో కప్పున్నర నీళ్ళు వేసుకుని వేడి చేసుకోవాలి. నీళ్లు మనకి ఇలా వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టి ఒక గిన్నెలోకి రెండు కప్పుల బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అండి ఇది, పిండిని జల్లించుకుని వేసుకుని పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కలిపి దీంట్లోకి వేడి నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఇలా కలుపుకుంటూ నీళ్ళని వేసుకోవాలి. రెండు కప్పులకి మనకి కప్పున్నర నీళ్ళు ఒక్కోసారి పట్టొచ్చు, తగ్గొచ్చు కూడా. చూసుకుని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మనకి ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడే మనం వాటర్ వేయడం ఆపేసేయాలి. ఇలా ఉన్నప్పుడే పిండిని కొంచెం ఇలా కొంచెం నొక్కి పెట్టి ఇలాగా ఒక్క రెండు నిమిషాలు వదిలేయాలి. రెండు నిమిషాల తర్వాత పిండిని మొత్తం కూడా కలుపుకుంటే మనకి చపాతీ పిండిలాగా ఇలా సాఫ్ట్గా వస్తుంది. ఒకవేళ మీకు ఇంకా పొడిగా ఉందనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పిండిని ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టి ఒక ప్లేట్ తీసుకుని కొంచెం పొడి పిండి ప్లేట్ పైన వేసుకుని చేతికి కూడా కొంచెం పొడిపిండి రాసుకుని చిన్న పిండి ముద్ద తీసుకుని ఇలా తాలికల్లాగా పొడవుగా చేసుకోవాలి. Thaalikalu చేయడానికి మెయిన్ ప్రాసెస్ అనేది మనకి ఇక్కడే ఉంటుంది. ఇలా మనం చేత్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే చపాతీ పీట పైన అయినా చేసుకోవచ్చు, కిచెన్ టాప్ పైన అయినా చేసుకోవచ్చు. కొంచెం పొడిపిండి ఇలా అంటించుకుంటూ మనం చేసుకుంటే చేతికి అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఇలా చేయడం చాలామందికి కష్టంగా ఉంటుంది, అంత టైం లేదు అనుకున్న వాళ్ళు నేను ఇంకో ప్రాసెస్ చెప్తాను, ఖచ్చితంగా అది ట్రై చేయండి. నేను కూడా తాలికల్ని ఇలా చేత్తో అయితే చాలా తక్కువ సార్లు చేస్తాను. ఎక్కువగా నేను జంతికల గొట్టంతోనే చేస్తాను. ఇలా Thaalikalu చేత్తో కొన్ని చేసి పక్కన పెట్టాను. తర్వాత ఇలా స్టార్ ప్లేట్ ఉన్న జంతికల గొట్టంలో పెట్టుకున్న తర్వాత దీంట్లో పిండి పెట్టుకుని ఇలా చేసుకోవాలి. నేనైతే మ్యాక్సిమం ఎక్కువ సార్లు ఇలాగే చేస్తాను. Thaalikalu కూడా చాలా బాగా వస్తాయి. ఫస్ట్ మనం ప్లేట్లో ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ పాలల్లోనైనా సరే నొక్కుకోవచ్చు. మనకి ఎలా పాలల్లో కొంచెం వేడిగా ఉంది వేసుకోలేమనుకున్న వాళ్ళు ఇలా వేసుకుని కొంచెం పొడవుగా ఉన్నలాగా ఇలాగ ముక్కలు చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, మనకి ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత రెండింటిని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకుని అర లీటర్ పాలు పోసుకోవాలి.
అర లీటర్ పాలు పోసిన తర్వాత అర లీటర్ నీళ్ళు పోసుకోవాలి. పూర్తిగా మీ దగ్గర పాలు ఉంటే పూర్తిగా లీటర్ పాలు వేసుకోండి. నేను పావు కేజీ పిండి క్వాంటిటీకి చెప్తున్నాను మనకి ఎంత పడుతుంది అనేది. పాలు వేసి పాలన్నీ మనకి వేడే ఇలా పొంగొచ్చే టైంలో మనం చేసుకున్న తాలికల్ని వేసుకోవాలి. నేను నేనైతే ఫస్ట్ జంతికల గొట్టంతో చేసుకున్నాను కదా, అవి వేసాను. వేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, విరిగిపోకుండా మనకి చేతితో చేసిన వాటిలాగే ఎలా వచ్చాయో. వెంటనే అయితే కదిలించకూడదు, జస్ట్ మీకు అవి చూపించడం కోసం తీసాను. అలాగే చేతితో చేసిన Thaalikalu కూడా ఇలా వేసిన తర్వాత ఈవెన్గా అన్నీ మునిగేలాగున ఇలా అనుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. వెంటనే అస్సలు కదిలించకూడదు, కదిలిస్తే మనకి విరిగిపోతాయి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఆ వేడికి మొత్తం మనకి అది కొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఈ టైంలో కొంచెం ఈజీగా ఉండేలాగా కొంచెం మరీ ఎక్కువ తిప్పేయకుండా చూపించే విధంగా కొంచెం స్మూత్గా వీటిని కదిలించాలి. కదిలించిన తర్వాత మూత పెట్టి వీటిని కొంచెం దగ్గర పడే వరకు అంటే ఒక పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మనకి పాలు ఇలా తిక్కుగా తయారవుతాయి. అలాగే ఒక తాలికని మనం గరిటెతో తీసి స్పూన్తో ఇలా నొక్కినప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుంది, మనకు అర్థమైపోతుంది. ఇలా వచ్చినప్పుడు ఈ టైంలో ఈ గిన్నెని తీసి పక్కన పెట్టి అదే స్టవ్ పైన ఒక చిన్న గిన్నె పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. వేడైన నెయ్యిలోకి కొన్ని జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు, మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని మీకు కొంచెం కావాలంటే ఎక్కువగా తక్కువగా కావాల్సినవి వేసుకుని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చేసి పెట్టుకున్న Thaalikalu వేడిగానే ఉన్నప్పుడు దీంట్లోకి ముందుగా రెడీ చేసుకున్న బెల్లం సిరప్ని వేసుకోవాలి. బెల్లం నీళ్ళు పూర్తిగా చల్లారిపోయి ఉంటాయి కాబట్టి మనకి పాలు అస్సలు విరగవు. మనకి పాలు కానీ బెల్లం నీళ్ళు కానీ ఏదైనా ఒకటి మనకి వేడిగా మాత్రమే ఉండాలి. రెండు వేడిగా ఉంటే విరిగిపోతాయి. అందుకే బెల్లం నీళ్ళని ఫస్టే చేసుకుంటే మనకి ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు చల్లగా అవుతాయి. ఇలా చల్లగా అయిన వాటిని వడకట్టుకుని వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసి అంతా కలిసేటట్టు కలిపిన తర్వాత చూడండి, మనకి బెల్లంని బట్టి Paalathalikalu కలర్ కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా కలిపి దీంట్లోకి డ్రై చే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా నెయ్యితో సహా వేసి కలుపుకున్న తర్వాత చూడండి, చూడడానికి ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో. మనకి వేడిగా ఉన్నప్పుడు కాస్త లూజ్గా ఉంటాయి, కానీ కాస్త చల్లగా అయిన తర్వాత థిక్గా అయిపోతాయి. ఇలా వచ్చిన వీటిని చక్కగా బౌల్స్లో పెట్టి సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంటుంది. ఎప్పుడు తినాలనిపించినా కూడా ఫైవ్ మినిట్స్లో చాలా తొందరగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.